వ్యవసాయ ఆధారిత జిల్లా అయిన శ్రీకాకుళం జిల్లాలోని ఖరీఫ్ సీజన్లో ఉన్న రైతులు ఈసారి అత్యధిక దిగుబడి వస్తుందని ఆశిస్తున్న నేపథ్యంలోనే ఈ ఖరీఫ్ సీజన్లో ఉన్న వరి పంటకు మాత్రం సుడిదోమ ఒక్కసారి తాకడంతో అన్నదాతలు విలవిల్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ సుడిదోమ వల్ల కలుగు నివారణకి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు, అదేవిధంగా వీళ్ళకి ఎటువంటి భరోసా ఇవ్వాలనుకుంటున్నారన్న అంశాన్ని మన దగ్గర జేడి శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
ముఖ్యంగా అండి శ్రీకాకుళం జిల్లాలో మనకి 1,51,000 హెక్టారు వరి మరి ఈ రోజున పొట్ట దశ నుంచి కోత దశలో ఉంది. ముఖ్యంగా ముందు రకాలైన స్వర్ణ, సాంబా మసూరి, అలాగే 1121, తర్వాత సంపద స్వర్ణ అని ప్రైవేట్ రకం ఆల్రెడీ కోతకు సిద్ధంగా ఉన్నాయండి. అవి కాకుండా ఇంకా 50% వరకు కూడా 1061 MTU 1061 అంటే ఇందిర, అలాగే అమర అని 1064 రకాలు కూడా కోతకి ఇంకొక నెల రోజుల్లో కోతకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఏంటంటే అక్టోబరు 1 నుంచి 15 వరకు విస్తృతంగా వర్షాలు పడడం వలన మనకి వాతావరణంలో చాలా మార్పులు చెందినాయండి. ఒకేసారి 16వ తారీఖు నుంచి మరి ఈ రోజు 10వ తారీఖు వరకు కూడా కొంచెం ఒక వాతావరణంలో తేడా ఉండడం, అంటే ముఖ్యంగా పగలు ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం, రాత్రి ఉష్ణోగ్రత తక్కువ, ఈ వ్యత్యాసం వలన కూడా ఈ దోమ ఈ యొక్క రిలేటివ్ హ్యూమిడిటీ అంటే తేమ శాతం ఎక్కువ ఉండడం వలన కూడా, అలాగే మన శ్రీకాకుళం సాంప్రదాయం ఏంటంటే మనకు ఒక దగ్గర దగ్గర 80,000 హెక్టార్లు నేరుగా ఎదగజల్లుతారండి. ఆ ఎదజల్లడం వలన పైరు ఒత్తుగా ఉండడము, ఈ ఎక్కువగా తేమ శాతం రావడం, తర్వాత మనము దారులు బాటలు అంటాం, వరిలో ఖాళీ బాటలు తీయమంటాం, ఇలాంటి ఖాళీ బాటలు తీయపోవడం, తర్వాత మనకి ససెప్టబుల్ వెరైటీస్ అంటే స్వర్ణ, సామమషలు లాంటి తట్టుకోలేని దోమపోటు తట్టుకోలేని రకాలు, ఇలాంటి రకాలు ఇలాంటి అనుకూలమైన పరిస్థితుల్లో మనకి ఈ యొక్క వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మన దోమ ఈసారి బాగా రావడం జరిగింది. గత సంవత్సరం మీరు గమనిస్తే గత సంవత్సరంలో మనకి అక్టోబర్ నవంబర్లో కంటిన్యూస్గా రైన్స్ పడ్డాయి. పడడం వలన దోమ అనేది మనకి ఆ వర్షంలో వాష్ అవుట్ అయిపోయింది, అంటే మనకి కనబడలే. ఈసారి ఏంటంటే అక్టోబర్ 15 నుంచి ఈ రోజు వరకు కూడా వర్షం మళ్ళీ లేదు, లేకపోవడం వలన ఈ అనుకూల వాతావరణంలో దోమ ఉధృతి జరిగిందండి. మన యొక్క శాస్త్రవేత్తలు మన కేవీకే కానీ, డాట్ కానీ, అలాగే ఏఆర్ఎస్ రాగోల్ కానీ వాళ్ళు, అలాగే మా యొక్క training centre farmers training centre మా వాళ్ళు అందరూ కూడా కలిపి టీం కింద కూడా క్యాంపెయిన్ చేస్తున్నారు. దోమ నివారణ చర్యలు ఎలా తీసుకోవాలని కూడా గత వారం రోజుల నుంచి కూడా, అంతకుముందు 10 రోజుల నుంచి మేము హెచ్చరిక చేసాం. ఇప్పుడైతే క్యాంపెయిన్ మోడ్లో ఇమ్మీడియట్గా ఏం చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు ఖచ్చితంగా ఇప్పుడు పెసర, మినుము లాంటి చోట్లు కాబట్టి వేస్తారు కాబట్టి జాడలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాడలు తీసుకొని మనం సస్యరక్షణ చర్యలు బెస్ట్ మేనేజ్మెంట్ చేయవలసిందిగా నేను మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు సుమారు ఒక 5 నుంచి 8% వరకు కూడా దోమ, మనం 1,52,000 హెక్టార్లు అనుకుంటే దాంట్లో దగ్గర దగ్గర ఒక 20,000 హెక్టార్ల వరకు కూడా ఈరోజు దోమ ఆశించింది. దానికి కూడా మనం ఖచ్చితంగా చర్య తీసుకుంటే మాత్రం కంట్రోల్ చేయగలం. కానీ మరి రైతులు మరి ఇదేదైనా మన పంట నష్టపరిహారం కింద రాస్తారు అనే ఉద్దేశం అంటే పంట నష్టపరిహారం కింద నేచురల్ కెలామిటీస్ రావాలి, డిజాస్టర్ మేనేజ్మెంట్ అదైతే మన పంట నష్టపరిహారం. కానీ ఎక్కడైనా మన గ్రామం ఒక యూనిట్ కాబట్టి పంట నష్టం అయితే ఖచ్చితంగా పంట కోత ప్రయోగాలు చేస్తున్నాం కాబట్టి అక్కడ మనం ఇన్సూరెన్స్ వస్తే ఆ పంట కోత ప్రయోగాలను ఇన్సూరెన్స్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఇది నేను రైతు సోదరులందరికీ విజ్ఞప్తి అండి.
ఇది రైతు సోదరులారా విన్నారు కదా జేడీ గారు చెప్తుంది. దీని ప్రకారం మేము మా వరకు మేము చర్యలు తీసుకుంటాం, కానీ మీరు తీసుకోవాల్సిన చర్యలు కూడా తీసుకుంటే ఈ దోమపోటు ఇక్కడికి నివారించవచ్చు. ఎందుకంటే ఒక యూనిట్గా రైతులందరూ కలిపి చేయాల్సిన పని, సింగిల్గా చేయడం కాదు. కాబట్టి ఈ సుడిదోమని ఇప్పటికీ ఇక్కడ కట్టడి చేయొచ్చు. వచ్చే అవకాశాలు ఉంటే ఏముంటే మాత్రం వాటికి మీకు తగ్గట్టుగా అమౌంట్ ఇచ్చే విధంగా చూస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లా సుడిదోమకు సంబంధించి జేడీ ఆఫీస్ వాళ్ళు రైతులకు ఇస్తున్న సూచనలు. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, HMTV, Srikakulam.